మనం ఇక్కడ ఇప్పుడు గ్రావిటేషన్లో వేరియేషన్ ఇన్ the జీలో మనం ఉన్నామండి. ఇప్పుడు నేను లాస్ట్ క్లాస్లో నేను హైట్ గురించి మాట్లాడాను, ఇప్పుడు డెప్త్ గురించి మాట్లాడుతున్నాను. అంటే సో మనకి ఇప్పుడు ఎర్త్ అనుకుందాం, ఎర్త్ లోపల పార్టికల్ ఎక్కడో పెట్టాము. ఇక్కడ పెడితే ఇప్పుడు ఇక్కడ మనది ఎర్త్ రేడియస్ are అనుకుంటే ఎంత డెప్త్ కిందికి వెళ్ళిపోయామట, డి అనే డెప్త్ కిందికి వెళ్ళిపోయాము. కిందికి వెళ్ళిపోతే దీని యొక్క రేడియస్ ఎంత అవుతుంది ఇప్పుడు అంటే ఈ ఆర్లో ఇంచి డి తీసేస్తే R minus D, R minus D ఉంటుంది. ఇప్పుడు మనకి దీనికి equation రాయాలంటే మనం ఎలా రాద్దాము? మనకి Newton's law according to Newton's law force ప్రకారము ఎఫ్ is equals to రెండు మాసులు కనుక ఉంటే, ఇక్కడ ఒక మాసు ఇక్కడ ఒక మాసు కనుక ఉంటే మనం ఇలా రాస్తాం. మనం జిఎం ఇంటూ ఎం, రేడియస్ ఎంత ఉంది ఇప్పుడు మనకి ఇక్కడ R minus D whole square కదా. ఇప్పుడు మనం okay R minus D whole square అని రాసామండి. సో ఇక్కడ ఈ మాస్ని తీసుకురావడానికి ట్రై చేద్దాం. ఇక్కడ మనకి డెన్సిటీ ఫార్ములా తెలుసు, mass per unit volume. So మాస్ని తీసుకొస్తే వాల్యూమ్ ఇంటూ డెన్సిటీ. ఇప్పుడు ఈ వాల్యూమ్ తీసుకుందాం, దీని వాల్యూమ్ తీసుకుందాం, 4/3 pi into R minus D whole cube. ఇక్కడ ఈ డెన్సిటీ మనం దీన్ని తీసుకుందామండి. దీన్ని తీసుకుంటే ఈ రేడియస్ are కదా, M by 4/3 pi R cube అనేది ఇక్కడ వస్తుంది. ఇక్కడ పై పై క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ 4/3 4/3 క్యాన్సిల్ అవుతుంది. మనం దీని గురించి మాట్లాడితే మిగతా మిగిలింది అంటే ఇది మిగిలింది ఫ్యాక్టర్, ఎం మిగిలింది, ఇక్కడ ఆర్ క్యూబ్ మిగిలింది. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేద్దామండి. ఇక్కడ పెట్టేసాను నేను చూడండి. ఇక్కడ పెట్టేస్తే నేను so R minus D whole cube by ఇక్కడ మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక ఆర్ క్యూబ్ ఉంటుంది, ఆర్ క్యూబ్ పెట్టేసాను. రిమైనింగ్ అంతా సేమ్ ఉంది, రిమైనింగ్ అంతా సేమ్ ఉంది మనకి. ఓకే, నేను క్యాన్సిల్ చేశానండి క్యూబ్కి స్క్వేర్కి, మిగతా మిగిలింది అంతా are minus D మిగిలింది, మిగతాదంతా సేమ్ రాసేసి జిఎం బై are cube అనేది మనకు తెలుసు. జీ వాల్యూ జీకి క్యాపిటల్ జీకి స్మాల్ జీకి relation G is equals to GM by R square మనకి. సో ఇక్కడ ఒక క్యూబ్ ఉంది, ఒక ఆర్ని బయటికి తీయండి, ఆర్ని బయటికి తీస్తే ఆర్ బయటకు వచ్చేసింది. సో దీని మొత్తాన్ని జీ అని రాసుకున్నాను, R minus D by R అని వచ్చేసింది. సపరేట్ సపరేట్గా డివైడ్ చేయండి, are by are అంటే 1 కదా, సో డి బై are ఇట్లా మిగులుతుందంటే G dash equals to G into 1 minus D by R. Okay, so ఇట్లా కూడా రాసుకోవచ్చు, GP is equals to G into 1 minus D by R అని కూడా రాసుకోవచ్చు. ఇలా మనం డెప్త్కి మనం జీ వాల్యూ రాసామనండి. సో ఈ ఫార్ములా మీరు గుర్తుపెట్టుకొని మిగతా న్యూమరికల్స్ ఈజీగా చేయొచ్చు మనం.